కళ్యాణదుర్గం పట్టణంలోని అనంతపురం రోడ్డు ఎన్టీఆర్ భవన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద 42వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీని జెండా ఎగరవేసి 42వ ఆవిర్భావ వేడుకలను జరుపుకున్నారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ఆయనతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున టీడీపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో అమిలినేని సురేంద్రబాబు గ్రూపు రాజకీయాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవం మీ మధ్యలో ఈరోజు జరుపుకోవడం, మొదటిసారిగా జరుపుకోవడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. తెలుగుదేశం జెండాని కూడా ఈరోజు మొదటిసారిగా నేను ఎగరేయడం జరిగింది. ఈరోజు ఈ పార్టీ ఆఫీసు పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా, అంటే హనుమంతరాయ చౌదరి గారు, మల్లికార్జునప్ప గారు, రమేష్ గారు, ఇట్లా ఈ రమేష్ గారు, డీకే గారు, మన రామాంజనేయులు గారు, పేరు పేరున అందరికీ, మన షరీఫ్ గారు, చర్మాసోలి గారు, ఇంకా అందరూ చాలా మంది ఎవరన్నా మర్చిపోయి, మన ప్రియాంక గారు, అందరూ పేరు పేరున ఇంకా ఎవరన్నా మర్చిపోయింటే నన్నేమనుకోదండి. నెక్స్ట్ టైం అందరి పేర్లు కూడా అన్ని క్లియర్గా చెప్తాను. కానీ వీళ్ళందరూ కూడా ఈ పార్టీని ఇక్కడ బాగా రక్షించుకున్నారు, పార్టీని బాగా నడిపారు. వాళ్ళ అడుగుజాడలో నడుస్తాను తప్ప ఏ ఒక్క తప్పు చేయడానికి కానీ లేదా పార్టీకి డ్యామేజ్ చేయడానికి కానీ ఏ ఒక్క చిన్న పని కూడా నేను చేయను. ఎవరు కూడా దీంట్లో నా అహంకారం అనే పదం అనే దానికి దూరంగా ఉంటాను. వాళ్ళలో హనుమంతరాయ చౌదరిలో ఏదైతే సౌమ్యం కనబడిందో నేను కూడా అంతే ఉంటాను. అంటే ఆయన పేరు ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వస్తుందంటే ప్రతిసారి కూడా ఆయన తెలుగుదేశం పార్టీ మొదలు ఉన్నప్పటి నుండి వీళ్ళందరూ పెద్దలందరూ కూడా కలిసి పార్టీని ఇక్కడ నిర్మించారు. ఈరోజు ఒకరిని మనం విస్మరించినా కూడా అది వాళ్ళ మనసు బాధ పెట్టినట్టు అవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, లోకేష్ బాబు గారి ఏదైతే ఆయన అనుకుంటున్నారో అవన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరి సహకారంతో పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా. ఖచ్చితంగా రాబోయే 45 రోజులు, 40 రోజులు మనకి ఏదైతే ఉందో మన ముందు ఉన్న మొట్టమొదటి ఛాలెంజ్, ఆ ఛాలెంజ్లో నెగ్గి తర్వాత ఇక్కడ మనం అభివృద్ధి పైన దృష్టి పెడదాం. అందరూ కూడా నాయకులందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు, పనిచేస్తారని కూడా ఆశిస్తున్నాం. రాబోయే కాలంలో ఏ విధమైన భేదాభిప్రాయాలు ఎవరికీ లేవు. ఒకటే ఒకటి మన పార్టీ, మన గ్రూపు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గ్రూప్ తప్ప ఇంకా ఏ ఇతర గ్రూపులు ఇక్కడ అవకాశం లేదు. మీరు అలాంటివి ఏదైనా ఉన్నా కూడా మన మనసులో నుంచి తుడిపేసుకోండి. రాబోయే కాలం అంతా ఒకటే చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోనే ముందుకు వెళ్తాం. ఎవరైనా అలా ఆ గ్రూప్ ఈ గ్రూప్ అనుకునేటట్టుంటే వాళ్ళు నిర్భయంగా ఇప్పుడే వాళ్ళు చెప్పొచ్చు, బయటకు వెళ్ళిపోవచ్చు. మన చంద్రబాబు కాకుండా తెలుగుదేశం అనేది పదం లేకోకుండా వ్యక్తిగతంగా ఎవరైనా గ్రూపుల గురించి ప్రస్తావించే ప్రసక్తి వస్తే మాత్రం ఎవరిని కూడా తెలుగుదేశం పార్టీ క్షమించదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఈ రాజకీయం ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో అందరినీ కలుపుకోవడం ఒక లక్ష్యం. ఎంత ప్రయత్నించినా కలుపుకోవాలనే అవసరం ఉంది, కలుపుకొని పోతాం. అలానే అలా మన దగ్గర కలిసి రాకోకుండా వాళ్ళని మాత్రం మనం కూడా వాళ్ళతో కలసాల్సిన అవసరం లేదు. నాయకులు కూడా తర్వాత వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే ఎన్నికల తర్వాత చూసుకోండి. ఈ ఎన్నికలు మాత్రం మనం అందరము రెండు పార్టీలు మన ప్రత్యర్థి అయిన వైఎస్ఆర్సీపీనే మన ప్రత్యర్థి, అంతేగాని ఒక గ్రూప్ ఇంకో గ్రూప్ కాదు. ఇప్పుడు మన దృష్టి అంతా ఈ గ్రూపుల మీద జరుగుతుంది, ఆ గ్రూప్ ఎవరు ఈ గ్రూప్ ఎవరు. దయచేసి ఇంతటితో పోలీస్ స్టాప్ పెట్టండి. గ్రూపుల గురించి మనం కూడా ఇంత రోజులు సమయం పాటించాం, సమన్వయం. ఇంకా దయచేసి కూడా అలాంటి అవకాశాలు ఎక్కడా ఇవ్వద్దండి. మనం కలిసేది కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ పార్టీ నాయకులతో కానీ పార్టీకి సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కడైనా ఏమైనా కలసాలంటే మనము అదే మెసేజ్ ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి ఇవ్వాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ మనము ఇతర పార్టీకి సంబంధం యాక్టివిటీస్లో లేని వాళ్ళ దగ్గర మనం కలిసి తిరగడం కూడా అంత మంచిది కాదని నా అభిప్రాయం. మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు అన్ని విషయాలు మీకు తెలిసిన వాళ్ళు, పార్టీకి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా నాకన్నా మీకు అనుభవం ఎక్కువ. అది మనం ప్రజలకు కానీ ఆపకున్న వాళ్ళకి కానీ సదాభిప్రాయం ఇవ్వలేమనేది నా అభిప్రాయం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మనం పార్టీని బతికించుకోవాలి. ఈ 42 సంవత్సరాలు ఈ పార్టీ ఉందంటే కేవలం నాయకులు, కార్యకర్తలు మెయిన్ బలం దీనికి. ఆ బలాన్ని ఇంకా రెట్టింపు చేద్దాం తప్ప ఆ బలాన్ని మనం ఎక్కడ కూడా తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి నేను ఇంకా ఏదైనా మీరు చెప్పాలనుకుంటే చెప్పవచ్చు నిర్భయంగా. మనం పార్టీ కోసం పనిచేద్దాం, పార్టీని గెలిపించుకుందాం. గ్రూప్ రాజకీయాలకి ఇంకో దానికి అతీతంగా ఉందాం. మనకు ఒకటే ఒకటి, మనం ఎవరినైతే గౌరవించాలో వాళ్ళు గౌరవిద్దాం, ఎల్లకాలం వాళ్ళు గౌరవించుకుంటే ఉందాం. పార్టీ కోసం సేవ చేసిన వాళ్ళు మాత్రం మనం విస్మరించరాదు. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఈ 42 రోజులు, 45 రోజులు ఖచ్చితంగా మీరు పార్టీ కార్యక్రమాలు, పార్టీ నాయకులకు సంబంధించిన విషయాల్లోనే మీరు ఉంటారని అందరికీ కూడా ఆశిస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.